ఈరోజు శివుడి మీద ఒక పాట రాశానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మన మనసులను స్వచ్ఛముగా ఉంచుకొనుటకు నిరంతరము శివనామ స్మరణ చెయ్యరా. మన మనసులను స్వచ్ఛముగా ఉంచుకొనుటకు నిరంతరము శివనామ స్మరణ చెయ్యరా. శివుని యందే ఈ బ్రహ్మాండము నిండి ఉందిరా. శివుని యందే ఈ బ్రహ్మాండము నిండి ఉందిరా. నీకేమీ కావాలో నీకన్నా ఎక్కువ శివయ్యకే తెలుసులే. నీకేమీ కావాలో నీకన్నా ఎక్కువ శివయ్యకే తెలుసులే. అన్నీ తెలిసిన వాడు అందరినీ ఆదుకునేవాడు శివుడొక్కడేరా. అన్నీ తెలిసినవాడు అందరినీ ఆదుకునేవాడు శివుడొక్కడేరా. జ్యోతిర్లింగాలను జీవితములో ఒక్కసారైనా దర్శించరా. జ్యోతిర్లింగాలను జీవితములో ఒక్కసారైనా దర్శించరా. నీలో ఉన్న జ్ఞానజ్యోతిని వెలిగించమని శివుడిని వేడుకొనరా. నీలో ఉన్న జ్ఞానజ్యోతిని వెలిగించమని శివుడిని వేడుకొనరా. జ్ఞానము కలిగే వరకు మళ్ళీ మళ్ళీ జన్మించవలసినదేరా. జ్ఞానము కలిగే వరకు మళ్ళీ మళ్ళీ జన్మించవలసినదేరా. ముందేమి జరుగునో మనకేమీ తెలియదు. ముందేమి జరుగునో మనకేమీ తెలియదు. నిరంతరము శివానుగ్రహముతో జీవితాన్ని తరింపచేసుకుందాము. నిరంతరము శివానుగ్రహముతో జీవితాన్ని తరింపచేసుకుందాము. మన మనసులను స్వచ్ఛముగా ఉంచుకొనుటకు నిరంతరము శివనామ స్మరణ చేయరా. మన మనసులను స్వచ్ఛముగా ఉంచుకొనుటకు నిరంతరము శివనామ స్మరణ చేయరా. శివుని యందే ఈ బ్రహ్మాండము నిండి ఉందిరా. శివుని యందే ఈ బ్రహ్మాండము నిండి ఉందిరా. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ की జై. ఓం నమః శివాయ.